నమస్తే, welcome to TV7 news. చిన్నారులను తీర్చిదిద్దేందుకు సమగ్ర ప్రణాళికలు అవసరం. డివైఈఓ శ్యాముల్ కంభం. చిన్నారులకు తొలి గురువులు అంగన్వాడీ కార్యకర్తలని, చిన్నారులను తీర్చిదిద్దేందుకు సమగ్ర ప్రణాళికలు అవసరమని ఉప విద్యాశాఖ అధికారి శామ్యూల్ జాన్ అన్నారు. బుధవారం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న రెండవ రోజు ఎఫ్ఎల్ఎన్ శిక్షణ కార్యక్రమాన్ని డివైఈఓ శామ్యూల్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీలు విద్యాశాఖలో అంతర్భాగమని, పూర్వ ప్రాథమిక స్థాయిలో విద్యార్థుల విజ్ఞాన స్వరూపాన్ని తీర్చిదిద్దే సామర్థ్యాలు అంగన్వాడీల సొంతమని, జ్ఞానజ్యోతి ఫౌండేషన్ లిటరసీ మరియు న్యూమరసీ శిక్షణ కార్యక్రమం అందుకు ఉపయుక్తంగా ఉంటుందన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు రూపొందించిన ప్రాజెక్ట్ పనులను పరిశీలించి దశల వారీగా చిన్నారుల పెంపకంలో నైపుణ్యాలను, బోధనలో మెలకువలను వివరించారు. అంగన్వాడీ కార్యకర్తలు ఆట పాటలతో బోధన ప్రక్రియలను ప్రదర్శించి ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో ఎంఈఓలు బి మాల్యాద్రి, టి శ్రీనివాసులు, ఎఫ్ఎల్ఎన్ జిల్లా coordinator M Subbarao, KRP DM Das, ఆర్పీలు why Venugopalachari, Ankireddy, Ravikishore Reddy, Naga Chenchulakshmi, anganwadi కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ముందు అక్కడ ఏం చేస్తారు? ఒక రూపాన్ని తయారు చేస్తారు. ఏ రూపం అయితే తయారు చేస్తారో ఆ రూపాన్ని ఎలిమెంటరీ స్కూల్కి వచ్చిన తర్వాత దాన్ని డెవలప్ చేస్తారు, అంతేగా. మీరు కోతి బొమ్మలు చేస్తే కోతి డెవలప్ అవుతుంది, కుక్క బొమ్మలు చేస్తే కుక్క డెవలప్ అవుతుంది. అట్లా మీరు ఒక 7 అక్షరాలు లేని తయారు చేసి మీరు పంపిస్తే అక్కడ కూడా ఏముండదు, ఇంకా అట్లనే ముందులాగా వెళ్ళిపోతారు. అందుకని మీరు అక్కడ ఏం చేయాలంటే పిల్లవాడికి ఓవరాల్ డెవలప్మెంట్ కావాల్సినటువంటి, అంటే తక్కువ మంది పిల్లలే ఉన్నారు కాబట్టి మీరు ఇంట్రెస్ట్గా అక్కడ మీరు ఒక చిన్నప్పుడు మీరు ఏదైతే చెప్తారో అది పిల్లవాడికి బాగా నాటుతుంది చిన్నప్పుడు. కాబట్టి మీరు అక్కడ ఏం చేయాలంటే ఫిజికల్ డెవలప్మెంట్తో పాటు మీరు చక్కగా రాశారు, చార్ట్ నేను కూడా చూశాను. మరి ఆ ఫిజికల్ డెవలప్మెంట్తో పాటు మరి పిల్లవాడి